Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని 57వ భాగం. డైరెక్ట్గా తనని తీసుకొని బయటికి వచ్చిన రామ్ ఆ రిసార్ట్లోనే ముందుగానే చెప్పటం వలన అరేంజ్ చేసిన పార్టీ జరుపుకోవటానికి సపరేట్గా ఉన్న ఒక రూమ్లోకి తీసుకువెళ్ళాడు. అక్కడంతా డీమ్ లైట్తో డిస్కో లైట్స్లో వెలుగుతూ బార్ కౌంటర్తో పాటు లైట్ మ్యూజిక్ కూడా ఉండటం చూసి కప్పలా నోరు తెరిచింది సీత. Because అక్కడ మొత్తం కూడా పబ్ ఎలా ఉంటుందో అలా ఉంది. రామ్ అలా సెట్ చేయించాడు. అదంతా చూసి సీత ఎక్స్ప్రెషన్ గమనించిన రామ్ లోపల నవ్వుకుంటూ, రా సీత, నీకోసమే ఇదంతా అరేంజ్ చేయించాను అంటూ సీతని తీసుకుని లోపలికి వెళ్ళాడు. ఇదంతా ఏంటి రామ్ గారు అని సీత ఆశ్చర్యంగా అడుగుతుంటే, నువ్వే కనిపెట్టు సీత, ఇవన్నీ ఎక్కడ ఉంటాయి అంటే సీత పెదవి విరిచి, నాకేం తెలుసు, ఇదంతా హై ప్రొఫైల్ పీపుల్ సొసైటీ అంటే మీకు తెలుస్తుంది, నాలాంటి వాళ్ళకి కాదు. పైగా నేను ఎప్పుడూ కూడా బయటికి వెళ్ళిన మొహమే కాదు. ఏదో మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాక ఆఫీస్ మొహం, మిమ్మల్ని వదిలి బయటికి వచ్చాక హాస్టల్ మొహం, ఆ మధ్యలో ఉన్న కొంచెం ఏరియా మాత్రం తెలుసుకున్నాను. అంతకుమించి నాకు ఇంకేమీ తెలియదు. చిన్నప్పటి నుంచి తెలుసుకునే అవకాశం రాలేదు రామ్ గారు అని అనగానే రామ్ సీతని దగ్గరికి తీసుకుని తన తల నిమురుతూ, నీకు నేనున్నా కదా సీత, ఇక నుంచి నీకు అన్నీ నేనే చూపిస్తాను, నీకన్నీ నేనే అవుతాను అంటూ లాలనగా చెప్పి, ఇదంతా పబ్ అట్మాస్ఫియర్, నువ్వు ఎలానో నాతో కలిసి నార్మల్గా పబ్కి రావు, నేను తీసుకువెళ్ళను. అదే ఇక్కడనుకో మన ఇద్దరమే మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. ఇక్కడనే ఒక మ్యూజిక్ అప్లై చేసే వ్యక్తి మాత్రమే ఉన్నాడు. అతను కూడా తెలుగువాడేమీ కాదు, ఇంకొంచెం సేపట్లో వెళ్ళిపోతాడు కూడా. కాబట్టి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. పబ్ అంటే ఎంత విచ్చలవిడిగా ఉంటుందో నువ్వు ఆ మాత్రం వినే ఉంటావు, నాకు ఆ మాత్రం నమ్మకం ఉంది. కాబట్టి ఇక ఎక్కువ ఆలోచించకుండా ఇక్కడ నీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయి సీత. ఇక్కడే డిన్నర్ రాత్రికి, కావాలంటే డ్రింక్ కూడా చేయొచ్చు అని కన్ను కొట్టి చెప్పగానే సీత ఉలిక్కిపడి, నో నో, నేను అసలు డ్రింక్ చేయను, నాకు అలవాటు లేదు అని అంది. అవును మరి మాకు పుట్టుకతో అలవాటు ఉంది కదా అని రామ్ వెటకారంగా అంటే, ఏమో నాకేం తెలుసు అని భుజాలు ఎగరేసింది సీత. సీత, నీకు వెటకారాలు ఎక్కువయ్యాయి, ఇక్కడికి వచ్చే ధైర్యం పెరిగిపోతుంది. అయినా కూడా నాకు నచ్చిందిలే అంటూ రామ్ మ్యూజిక్ అప్లై చేస్తున్న వ్యక్తికి సైగ చేయగానే అతను రామ్ చెప్పిన సాంగ్ స్టార్ట్ చేశాడు. రామ్ సీ బ్లూ కలర్ షర్ట్కి matching black colour faded jeans వేసుకుని ఉన్నాడు. సడన్గా మ్యూజిక్ మారిపోయి తెలుగు మ్యూజిక్ ఆన్ అవ్వటంతో సీత ఆశ్చర్యపోయి రామ్ వైపు చూస్తూ ఉండగానే రామ్ సాంగ్ పాడుతూ సీత చేతిని పట్టుకుని డ్యాన్స్ ఫ్లోర్ మీదకి లాక్కెళ్ళి సీత ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే సాంగ్తో పాటు డ్యాన్స్ కూడా స్టార్ట్ చేశాడు. నీ చుట్టూ చుట్టూ నీ చుట్టూ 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 తిరిగినా నా చిట్టి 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 గుండె నడిగినా అనే సాంగ్కి. సాంగ్ పూర్తయ్యే సమయానికి ఇద్దరు అలుపు తీర్చుకోవటానికి అన్నట్టు బార్ కౌంటర్ దగ్గర కూర్చున్నారు. సాంగ్ కంప్లీట్ కావటమే మ్యూజిక్ అప్డేట్ చేసే వ్యక్తి సాఫ్ట్ మ్యూజిక్ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రామ్ చేతితో సైగ చేయటంతో అతను వెళ్ళిపోయాక ఆ రూమ్ డోర్ కూడా క్లోజ్ అయిపోయింది. ముందుగా వాటర్ ఇచ్చిన రామ్ సీత అది తాగేశాక కూల్ కూల్గా ఉండేలా బ్రీజర్ ఇచ్చాడు తన చేతికి. సీత ఎక్స్ప్రెషన్ గమనిస్తూనే అదేదో జ్యూస్ అనుకున్న సీత, ఇదేం జ్యూస్ రామ్ గారు, చూడటానికి కూడా వెరైటీగా ఉంది అని అంటూ ఆ రౌండ్ గ్రీన్ కలర్ టిన్ని అటు ఇటు తిప్పుతూ అడిగింది. అది జ్యూస్ కాదు సీత, బ్రీజర్ అని నవ్వుతూ చెప్పి తను మరొకటి తీసుకొని సిప్ చేస్తుంటే సీత టక్కున ఆ బ్రీజర్ని తీసి పక్కన పెట్టేసి, అమ్మో నా చేత మీరు మందు తాగించాలి అనుకుంటున్నారా అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది. రామ్ నవ్వుతూ, అలా అంత లేదు, దీనికి మందన్న పెద్ద పేరు పెట్టకు, ఇది జస్ట్ కూల్ డ్రింక్ టైప్ అన్నమాట, కాకపోతే లైట్గా ఆల్కహాల్ మిక్స్ అయ్యి ఉంటుంది అంతే. ఇది తాగితే కొంచెం వెరైటీగా ఉంటుంది కానీ టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయి సీత అని కళ్ళతోనే బ్రీజర్ తీసుకోమన్నట్టు చెప్పాడు. ఏం కాదు కదా రామ్ గారు అని సీత భయం భయంగా అడుగుతుంటే, ఏం కాదు సీత, నాకు తెలియదా, నువ్వు ముందు తీసుకో అని బలవంతంగా అంటూ తన చేతిలో పెట్టాడు రామ్ బ్రీజర్ని. అమ్మో నాకొద్దు అంటూ సీత మరోసారి భయపడి బ్రీజర్ని కౌంటర్ టాప్ మీద పెట్టగానే రామ్ తల కొట్టుకుంటూ, అయితే మరి విస్కీ రమ్ లాంటివి ట్రై చేస్తావా సీత? ఈరోజు నీ ఇష్టం. ఈ లైఫ్లో ఫస్ట్ టైం ఏ ఆడపిల్లకైనా ఇటువంటి ఎక్స్పీరియన్స్ చేయాలని అనిపిస్తుంది. మనసులో కోరికలన్నీ దాచుకోవద్దు సీత, ముఖ్యంగా మన ఇద్దరం ఉన్నప్పుడు.
నిన్ను నేను ఏ విధంగానైనా హ్యాండిల్ చేయగలను. సో నువ్వు నీ మనసుకి నచ్చినట్టు ఉండు సీత అని నవ్వుతూ చెప్తే సీతకి కూడా నిజంగానే ఆ బ్రీజర్ టేస్ట్ చేయాలనిపిస్తుంది. కానీ చేశాక ఏమైనా కంట్రోల్ తప్పితే నోట్లో నుంచి నిజాలు దొర్లుకుంటూ వచ్చాయంటే ఇంకేం లేదు, మొత్తం తెలిసిపోతుంది. అప్పుడు తను రామ్ని ఆపలేదు అని తనలో తానే అనుకుంటూ వద్దు అంటూ తల ఊపింది. సరే అయితే నీ ఇష్టం, ఇదిగో జ్యూస్ అంటూ మరొకటి మ్యాంగో జ్యూస్ ప్యాక్ పెట్టగానే, ఇది నిజంగానే జ్యూసే కదా రామ్ గారు అని అడిగితే, నీకు ఆల్కహాల్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు సీత, బలవంతంగా నీకేది చెయ్యను, ఆల్రెడీ చెప్పాను కదా, సో నువ్వు నిరభ్యంతరంగా నీకు నచ్చినట్టు తాగొచ్చు తినచ్చు, నేను కాదనను అని నవ్వుతూ చెప్పి తను ఒక బ్రీజర్ కంప్లీట్ చేశాక రెండోది తీసుకుంటూ ఉంటే, ఎక్కువగా తాగకండి అని అంది సీత. భయపడకు సీత, ఇందులో ఆల్కహాల్ పర్సంటేజ్ చాలా తక్కువ, అసలు మత్తెక్కదు, పైగా నాకు డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది కాబట్టి నా కంట్రోల్ నాకు తెలుసు అని నవ్వుతూ చెప్పి మరో బ్రీజర్ కూడా కంప్లీట్ చేశాడు. సీత జ్యూస్ కంప్లీట్ చేసేసరికి రామ్ అలా తాగుతూ ఉంటే సీతకి కూడా తాగాలనిపించి నోట్లో లాలాజలం ఊరుతూ ఉంటే, ఎలానో ఆల్కహాల్ పర్సంటేజ్ తక్కువ కాబట్టి తను తన కంట్రోల్లో ఉంటుందన్న నమ్మకంతో నేను ఒక్కటి తాగనా అని చాలా చిన్నగా అడిగింది. రామ్ సరే అన్నట్టు తల ఊపి ఒకటి సీతకి ఇవ్వగానే సీత ముందుగా ఒకే ఒక్క సిప్ చేసి యాక్ అంటూ కష్టంగా గుటక మింగి చాలా చేదుగా ఉంది అంటే, ఫస్ట్ టైం అలానే ఉంటుంది, నెక్స్ట్ టైం నువ్వు వద్దన్నా తాగేస్తావు సీత, ట్రై చేయి అని అంటే సెకండ్ సిప్ చేసింది సీత. సెకండ్ టైం అంత చేదు లేదు. ఇక మూడో సిప్ చాలా టేస్టీగా అనిపించడంతో ఒక బ్రీజర్ ఈజీగా కంప్లీట్ చేసి, నిజమే రామ్ గారు, బ్రీజర్ చాలా టేస్టీగా ఉంది, I like it అని నవ్వుతూ చెప్పగానే రామ్ నవ్వుతూ, చెప్పానా నీకు నచ్చుతుందని, ఇంకొకటి కావాలా అని అడిగాడు తన ప్లాన్లో భాగంగానే. హాహా అంటూ సీత చిన్నపిల్లలా తలాడిస్తూ ఉంటే, అయితే ముందు డిన్నర్ కంప్లీట్ చేద్దాం, తర్వాత నీ ఇష్టం అని ముందుగానే అక్కడ అరేంజ్ చేసిన డిన్నర్ అరేంజ్మెంట్స్ వైపు తీసుకువెళ్ళి సీత కడుపులో 2 బీర్లు ఖాళీ ఉండేలా సీత తినేలా చేసి తను ఫుల్గా స్టమక్ నిండిపోయేలా తిన్నాక సీతకి మరో బ్రీజర్తో పాటు లైట్గా డ్రింక్ కూడా తాగించి తన నోటి నుంచి కావలసిన నిజాలు వినటానికి సిద్ధంగా ఉన్నాడు రామ్. 2 బ్రీజర్లు లైట్గా ఆల్కహాల్ తీసుకున్న సీత గాలిలో తేలిపోతున్న ఫీలింగ్, పైగా ఎదురుగా ఉన్న రామ్ ఒకటికి ముగ్గురుగా కనిపిస్తూ ఉంటే పిచ్చిదానిలా నవ్వుతూ, రామ్ గారు మీరు ముగ్గురులా కనిపిస్తున్నారు, భలే ఉన్నారు, ఇందులో ఎవరు నా రామ్ గారు అని చెంప కింద చేయి పెట్టి ఆలోచిస్తున్నట్టు మొహం పెట్టి అనగానే, రామ్ నవ్వుతూ, నేను ఇక్కడ ఉన్నాను సీత అంటూ సీత చేయి పట్టుకుంటే, హా మీరేనా రామ్ గారు, అబ్బబ్బలే ముద్దుగా ఉన్నారండి, భలే తెల్లగా ఉంటారు మీరు అని నవ్వుతూ రామ్ గారు, నాకు ఏదోలా ఉందండి అంటూ పైకి లేచి తూలుతూ ఇంతకుముందు సాంగ్ తనే పాడుతూ డ్యాన్స్ వేస్తూ ఉంటే రామ్ తనని కంట్రోల్ చేయటానికి ట్రై చేస్తూ ఉన్నాడు. కానీ సీత మాత్రం కంట్రోల్ కాకపోవడంతో తల కొట్టుకుని ఇక రూమ్కి వెళ్లాల్సిందే అనుకుని ఎత్తుకుని రూమ్లోకి వెళ్ళాక డోర్ క్లోజ్ చేసి కిందకి దించడమే సీత పరుగులు పెడుతూ, నన్ను పట్టుకోండి రామ్ గారు, నన్ను పట్టుకోండి అని నవ్వుతూ అల్లరి చేస్తూ తూలుతూ పడబోతూ ఉంటే రామ్ పడకుండా పట్టుకుంటూ ఉన్నాడు. రామ్ పట్టు నుంచి సీత తప్పించుకుంటూ తిరుగుతూ తన ఆట తను ఆడుతూ ఉంది. ఒక పావు గంట తర్వాత రామ్ ఒక్కసారిగా సీతని ఎత్తుకొని బెడ్ మీద పడేసి తన మీదకి చేరిపోయి తన బరువు సీత మీద పడకుండా చేతులతో బ్యాలెన్స్ చేస్తూ, నాకెందుకు దూరంగా ఉంటున్నావు సీత అని సీరియస్గా డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేశాడు. తర్వాత రోజు ఉదయం 10 గంటల సమయం. తలబద్దలవుతున్న నొప్పితో కళ్ళు తెరిచిన సీత తల పట్టుకుని అమ్మా అని చిన్నగా అరుస్తూనే లేచి కూర్చుని కళ్ళు తెరిచింది. ఎదురుగా తన దర్శనం తనకి అద్దంలో కనిపించడమే కెవ్వున అరిచి మెడ వరకు బెడ్షీట్ చుట్టుకుని ఏం జరిగింది అంటూ తల పట్టుకుని జరిగింది గుర్తు చేసుకోవటానికి ట్రై చేస్తూ ఉండగానే రామ్ టవల్లో పరుగున సీత దగ్గరికి వచ్చి ఏమైంది సీత అని అడిగాడు కంగారుగా. రామ్ ఒంటి మీద తన గోటి గుర్తులు పంటి గుర్తులు చూస్తున్న సీత కెవ్వున మరోసారి అరిచి ఇదంతా ఏంటి అని అడిగింది. నువ్వు చేసిన బీభత్సం సీత, నీలో ఇంత అల్లరి దాగుందని నాకు తెలియదు సీత, మొత్తానికి ఇక్కడికి రావటం నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది అని సీత వైపు అదో మాదిరిగా చూస్తూ అన్నాడు రామ్. దెబ్బకి సీత కళ్ళు పెద్దవి చేసి, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను మిమ్మల్ని ఇలా చేయటం ఏంటి? నో నో, నేను అస్సలు చేయను. నేను ఎంత కంట్రోల్లో ఉంటానో నాకు తెలుసు అంటే, అయ్యో సీత, నిన్న రాత్రి జరిగింది గుర్తుకు లేదా అంటూ వెనక్కి తిరిగిన రామ్ తన వీపు నామరూపాలు లేకుండా చేసిన సీత గోటి గుర్తులని పంటి గుర్తులని చూపిస్తూ, వీటిని చూశాక కూడా అనిపిస్తుందా నువ్వు కంట్రోల్లో ఉన్నావని అని అంటే, సీత కళ్ళ నుంచి జలజల నీళ్లతో పాటు నోటి నుంచి మాట కూడా పడిపోయి వెక్కుతూ, ఇదంతా మీరు కావాలనే చేశారు కదా, నేను రాత్రి వద్దు అంటున్నా చాలా టేస్ట్ బాగుంటుంది టెంప్ట్ చేసి డ్రింక్ తాగించారు. తర్వాత ఏం జరిగిందో కూడా గుర్తుకు రావట్లేదు. ఇప్పుడు ఇలా అని మొహం దోసిలిలో దాచి ఏడుస్తూ ఉంటే రామ్ కంగారుగా సీత అంటూ తన చేతులు అడ్డం తీసి, ఈ సమయంలో నువ్వెలా ఏడవటం నీకంత మంచిది కాదు సీత అని సీరియస్గా అన్నాడు. ఆ వాయిస్కి బెదిరిపోతున్న సీత, ఈ సమయంలో ఏంటి రామ్ గారు మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు అని భయంగా గుండెని అరచేత పట్టుకొని అడిగింది. నాకు నిజం తెలిసిపోయింది సీత, ఇంకా ఎన్ని రోజులు నా నుంచి నిజం దాస్తావు అని ఒక్కసారిగా సీరియస్ అయిపోయిన రామ్ పైకి లేచి నిలబడి, ఇంత పెద్ద నిజాన్ని ఎలా నువ్వు నా దగ్గర దాస్తావని, ఇలా నువ్వు నా దగ్గర దాస్తావని ఊహించలేదు సీత. రియల్లీ నేను నిజంగానే నీకేం కానని నిరూపించేశావు. చాలా కోపం వస్తుంది సీత, కానీ నీ మీద చూపించలేను అని విసురుగా చెప్పి డ్రెస్ వేసుకొని బయటికి వెళ్ళిపోతే సీత బిక్క చచ్చిపోయి, అంటే రామ్ గారికి నిజం తెలిసిపోయిందా? నేను నిజం చెప్పేశానా? కానీ అలా ఎలా కంట్రోల్ తప్పాను? అసలు ఎలా నిజం చెప్పేశాను? సీత నీకు అసలు బుద్ధి లేదు అంటూ తన చెంపల మీద చెల్లున కొట్టుకుని, ఇప్పుడు రామ్ గారి కోపానికి నేను బలవ్వాల్సిందే తప్పదు అనుకుంటూ బెడ్షీట్ చుట్టుకుని లేచి వాష్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడి తన శరీరం మీద ఉన్న గుర్తులను చూస్తూ ఉండగానే పెదవుల మీద సన్నటి చిరునవ్వు వచ్చి, ఏదైనా కానీ మరోసారి మీ సొంతమయ్యాను రామ్ గారు. ఈరోజు నాకు గుర్తు లేకపోయి ఉండొచ్చు, కానీ మీ స్పర్శ మాత్రం నా శరీరాన్ని వీడదు. Thank you Ram గారు, మరో రోజుని నాకు ఇంత అందంగా మలిచి ఇచ్చినందుకు అని సంతోషంగా అనుకుని స్నానం చేసి లాంగ్ ఫ్రాక్ తీసుకుని వేసుకుని ఫ్రెష్ అయి వచ్చి రామ్ కోసం బయటికి వచ్చింది. ఆ రిసార్ట్ అంతా వెతికింది, కానీ ఎక్కడ రామ్ కనిపించక కోపంలో తనని వదిలేసి వెళ్ళిపోయాడేమో అని భయం మొదలయ్యి రామ్ గారు అని అరుస్తూ ఏడుస్తూ ఆ రిసార్ట్ మొత్తం పరుగులు పెడుతూ ఉంది. Thank you for listening and please like, share, comment and subscribe.